Andhra pradesh లో కూటమి సర్కార్ చేస్తున్న పరిపాలనపై తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆగ్రహంగా రియాక్ట్ అవ్వడం సంచలనంగా మారింది. తాజాగా కూటమి సర్కార్ 8 నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి. అధికారంలోకి రావడానికి వాళ్ళు చేయని ప్రయత్నాలంటూ లేవు. పూర్తిగా jagan ప్రభుత్వంపై నిందలు చేయడం, అవినీతి చేస్తున్నారనడం, ఏకంగా అనేక ఆరోపణలు విచ్చలవిడిగా చేయడం. ఈ విచ్చలవిడి ఆరోపణలతో పాటు అధికారంలోకి మేము కూటమిగా అధికారంలోకి రాగలిగితే చాలు, మీ కష్టాలు తీరిపోతాయి, మీకు మొత్తం మేము ఎన్ని పథకాలు అంటే అన్ని పథకాలు ఇస్తాము, సంక్షేమం ఒక అడుగు ముందుకేసి సంక్షేమాన్ని jagan కన్నా ఎక్కువ ఇస్తామన్నారు. కానీ మొదటికే మోసం అనేది ఇప్పటికే చాలామంది గ్రహిస్తున్నారు. హామీల అమల్లో ఆలసత్వం, నిర్లక్ష్యం, ఎగవేత ధోరణి ప్రదర్శిస్తున్న కూటమి ప్రభుత్వంపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా ధ్వజమెత్తారు. తాజాగా తల్లికి వందనం ఎగవేత కూటమి సర్కార్ నిలదీస్తూ ఆయన ఏకంగా ట్విట్టర్ వేదికగా సుదీర్ఘ సందేశం ఇవ్వడం ఇప్పుడు సంచలనంగా మారింది. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలపై ఇంతటి బరితెగింపా, మేనిఫెస్టోపై ఇంతటి తేలికతనమా, ప్రజలకిచ్చిన మాటను అమలు చేయకుండా టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటారా? లక్షల మంది తల్లులు, పిల్లలకు రైతులు ఇంతటి ద్రోహం తలబెడతారా? అధికారంలోకి వస్తే తల్లికి వందనమని ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఏడాదికి 15,000 15,000 ఇస్తామని చెప్పారు కదా. అధికారంలోకి రాగానే అంతకు ముందు ఏమి ఇస్తున్నా అమ్మఒడి పథకాన్ని ఆపేసి మరి మీరు కొత్తగా ఏదో చేస్తామన్నారు కదా. వరుసగా క్యాబినెట్లో సమావేశాలు జరుగుతున్నాయి, భేటీలు జరుగుతున్నాయి, కానీ తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారో నిర్దిష్టంగా చెప్పలేకపోతున్నారు. తీరా ఈ ఏడాది ఇవ్వమని క్యాబినెట్లో చెప్పేయడం కూడా విశేషం. ఇంతకన్నా మోసం ఏమైనా ఉంటుందా, ఇంతకన్నా పచ్చి దగా ఏమైనా ఉంటుందా అంటూ chandrababu నాయుడు గారి ప్రభుత్వం పైన ట్విట్టర్ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా ఆయన స్పందించడం జరిగింది. నేరుగా ఇక రంగంలోకి జగన్మోహన్ రెడ్డి గారు దిగబోతున్నట్టు సమాచారం. వీళ్ళు చేస్తున్న తప్పులు చినికి చినికి వానగా మారే సమయం చాలా దగ్గరలోనే ఉంది. ఈ వాన వచ్చే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యకు రాబోతారు. ఒకవేళ jagan అదే గనక ప్రజల మధ్యకు వచ్చి ప్రతి అడుగున నిలదీసే కార్యక్రమం చేస్తూ అడుగులు ముందుకేస్తే కూటమి గ్రాఫ్ చాలా వేగంగా పతనం దిశగానే ప్రయాణిస్తుంది అనడం చెప్పవచ్చు. ఎందుకంటే ప్రజలకు ప్రభుత్వం మారినప్పుడు కొన్ని ప్రజల నుంచి కూడా కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని ఇంపాక్ట్స్ ఉంటాయి. వాళ్ళు ఏదో చేస్తారులే అని చూస్తారు సమయం ఇచ్చి. కానీ ఆ సమయంలోపు గనక ఏమి చేయకపోతే, ప్రభుత్వం పైన ఒక పెద్ద ముద్ర పడిపోతే తర్వాత నువ్వు ఎంత చేసినా వేస్టే. ఎన్నికలు దగ్గరకు వచ్చాయి, ఇక చివరిలో chandrababu స్ట్రాటజీలు మొదటి నుంచి కూడా ఇంతే. ఏదో ఎన్నికలు ఉన్నాయి ఇక సంవత్సరంలో అనేటప్పుడు అన్ని డబ్బులు ఖర్చు పెడుతుంటారు, అన్ని డబ్బులు విచ్చలవిడిగా పనిచేస్తుంటారు. ఇంకా పథకాలన్నీ వచ్చేసాయి తమ్ముళ్ళు అంటారు, కానీ అవన్నీ కూడా ఉత్తివి. అందులో కూడా కోత ఉంటుంది, అందులో కూడా విపరీతమైన అవినీతి ధోరణి ఉంటుంది. అంతెందుకు అవినీతి అవినీతి అనేది గతంలో 5 సంవత్సరాల్లో వినిపించలేదు, అసలు చాలా తక్కువగానే వినిపించింది. కానీ ఇప్పుడు వేరే chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ 8 నెలల కాలంలోనే అవినీతి ఆస్కార్ లెవెల్లో పరిగెడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఎన్నికల వేళ మీరు మీ కూటమి నాయకులు రాష్ట్రంలోని ప్రతి చోట తల్లికి వందనంపై చేసిన ప్రచారం అంతా ఇంత కాదు అని jagan ఇక్కడ మళ్ళీ చెప్పారు. ఇంటింటికి తిరిగి కనిపించిన ప్రతి పిల్లాన్ని పట్టుకొని నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అంటూ అన్నారు కదా. ఇద్దరుంటే 30,000 ఇస్తామన్నారు కదా, ముగ్గురుంటే 45,000 ఇస్తామన్నారు కదా, మరి నలుగురుంటే 60,000 ఇస్తామన్నారు కదా. ప్రజలు మీరు చేసిన వాగ్దానం, మీరు చెప్పిన మాటలు ఆడియో వీడియోల రూపంలో సాక్ష్యాధారాలతో ప్రతి ఒక్కరు సెల్ ఫోన్లో వింటున్నారు.
ఆడబిడ్డల జీవితాలు మారుస్తా. మీరు ఒకసారి ఆలోచిస్తే 4 కార్యక్రమాలు ఇచ్చాను. అమ్మకు వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా.
వైఎస్ఆర్సీపీ గతంలో వైఎస్ఆర్సీపీ హయాంలో 44.48 లక్షల మంది తల్లులకు, దాదాపు 84 లక్షల మంది పిల్లలకు 26,067 కోట్లు, దాదాపు 26,000 కోట్లను మేము అందించామని, అత్యంత విజయవంతంగా అమలు చేసిన అమ్మఒడిని ఆపేసిన ఘనత మీరే కదా. మరి మీరు ఇస్తామన్న పథకం ఎందుకు ఇవ్వడం లేదు? బడికి వెళ్ళే ఆ పిల్లలు వారి తల్లులు ఈ నెల 7-8 నెలలు అవుతున్నారు ఎదురు చూడ్డంగా దాదాపుగా ప్రభుత్వం వచ్చి. చివరకు ఆ వారి ఆశలపై నీళ్లు జల్లి ఈ ఏడాది ఇవ్వబోము అని నిస్సిగ్గుగా చెప్తున్నారు కదా. ప్రజలకు ఒక మాట ఇచ్చి దాన్ని నమ్మించి వారి ద్వారా అధికారాన్ని తీసుకొని ఇప్పుడు ఇవ్వలేమంటూ ఎలాంటి సంకోచం లేకుండా చెప్తున్నారు. మేనిఫెస్టో చెత్తబుట్టలో వేయడం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తుంగలోకి దొక్కడం మీకు అలవాటు మారిపోయిందా chandrababu గారు అంటూ jagan ప్రశ్నల వర్షాన్ని కురిపించడం జరిగింది. వాస్తవానికి jagan వేసే ప్రతి ప్రశ్న ఇప్పుడు బలం పెరుగుతుంది. గతంలో jagan చెప్పిందే ఈరోజు జరుగుతుండడంతో ప్రజల మనసు కూడా మార్పు సమయం వచ్చేసిందని మాత్రం చెప్పవచ్చు. మార్పు మొదలైంది, jagan వస్తున్నాడు రంగంలోకి అనేది కూడా ysrcpparty నుంచి వస్తున్న సమాచారం. ఆల్మోస్ట్ వాళ్ళు ఇక రాబోయే కొద్ది రోజుల్లో సంక్రాంతి తర్వాత ప్రజల మధ్యకు రాబోతారు, యుద్ధం చేస్తారు. మళ్ళీ వీళ్ళు చేస్తున్న ఈ తప్పులను, ఈ మాయాజాలాన్ని ప్రజల ముందు పెట్టి ప్రజలు మీరు ఇచ్చిన తీర్పుకు వీళ్ళు చేస్తున్న పని ఇది అని చెప్పే ఆస్కారం కొద్ది రోజుల్లోనే ఉంది. ఇక రైతు భరోసాలో కూడా ఇదే దొంగతనం, ఇదే దొడ్డితనం. ఈ ఏడాది ఖరీఫ్ రబీ 2 సీజన్లు అయిపోతున్నా ఇవ్వకుండా గడిపేశారు. అదిగో ఇదిగో అంటూ లీకులు ఇస్తున్నారు కానీ ఇప్పటి వరకు రైతులకు పెట్టుబడి సాయం కింద ఒక్క రూపాయి ఇవ్వలేదు. అధికారంలోకి వచ్చిన ఈ ఏడాది 2019 అక్టోబర్లో ప్రారంభమై అప్పటి నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం 13,500 కోట్లు చొప్పున 53.58 లక్షల రైతుల చేతిలో 34,378 వేల కోట్లు మేము పెట్టామని jagan చెప్పారు. కేంద్రం ఇచ్చింది కాకుండా మీరు ఏడాదికి 20,000 కోట్లు ఇస్తామన్నారు. ఇప్పుడు ఖరీఫ్ అయిపోయింది, రబీ కూడా అయిపోయింది, ఒక పైసా ఇవ్వలేదు. ఇన్ని క్యాబినెట్ మీటింగ్లు పెట్టుకున్నా ఎప్పుడు ఇస్తామో చెప్పడం లేదు కదా. ఇది రైతులను నిలువెల్లా మోసం చేయడం కాదా? రైతులకు పెట్టుబడి సహాయం లేదు, కనీస మద్దతు ధర అందించడం లేదు, ఉన్నత ఉచిత పంటల బీమాను రద్దు చేశారు, ఆర్బీకేలను నిర్వీర్యం చేశారు. సంక్షోభంలో ఎవరైనా రైతులు దురదృష్టవశాత్తు ఆత్మహత్య చేసుకుంటే కనీసం ఆ కుటుంబాలకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం కూడా అందించలేకపోవడం దారుణం కాదా అంటూ jagan ప్రశ్నల వర్షం కురిపించారు.
ప్రతి పిల్లాడికి 15,000 చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆ తల్లుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామన్నారు, అది లేదు. 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు 18,000 అయిని మోసము. నిరుద్యోగ కృతి కింద ప్రతి పిల్లాడికి 36,000 అయినది మోసము. 50 సంవత్సరాలు నిండిన ప్రతి అక్కకు 48,000 అయినా మోసము. ఇంతటికి ఇంటింటికి సేవలు అందిస్తూ మంచికి అర్థం చెప్పిన వాలంటీర్ వ్యవస్థను మోసం చేశారు. ఈ మోసాలన్నిటికీ తోడు మీ పాలనలో ప్రజలపై ఛార్జీలు బాదుడే బాదుడు. ప్రతి అడుగులోనూ స్కాములే, స్కీములు లేవు. ఇసుక వదలడం లేదు, మద్యాన్ని వదలడం లేదు. chandrababu గారు, రోజులు గడుస్తున్న కొద్దీ మీరు చేస్తున్న మోసాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూనే ఉన్నాయి. ఇవి ప్రజల్లో తీవ్ర ఆగ్రహానికి దారితీస్తున్నాయి. ఇక ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి వారి గొంతుకై నిలుస్తుంది అంటూ jagan క్లియర్ కట్గా చెప్తున్నాడు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యకు రాబోతున్నారు. ప్రజలకు గొంతై తాను మాట్లాడడం కూడా ప్రారంభించడం మొదలు పెడతాడు. ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాల అమలు కోసం వారి తరపున నిలబడుతుంది అని కూడా ఇక్కడ స్పష్టంగా పేర్కొన్నారు. ఈ గొంతు నొక్కే ప్రయత్నం కనుక కూటమి సర్కార్ చేస్తే మరో సంచలనాలే అవుతాయి, మళ్ళీ ఇది ఒక రచ్చే అవుతుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇచ్చిన వాగ్దానాలను తుంగలోకి దొక్కిన chandrababu సర్కార్ ఇప్పుడు గొంతెత్తే ప్రయత్నం చేసే వైఎస్ఆర్సీపీని ఎలా ఇబ్బంది పెడుతుంది అనేది కూడా ఇప్పుడు మరో సీన్గా మారబోతుంది. అదే జరిగితే మాత్రం ప్రజల తీర్పులు, ప్రజల ఆలోచన, ప్రజల మనసు డైవర్ట్ అయ్యేదానికి ఎంతో సమయం లేదు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ సొంత మీడియా ఎల్లో మీడియానే డైరెక్ట్గా చెబుతుంది, తెలుగుదేశం పార్టీ కూటమికి అలర్ట్ చేస్తుంది. అప్పులు పెరుగుతున్నాయి, మీరు పంచడం లేదు, స్కీములు లేవు, స్కాములే ఎక్కువ అవుతున్నాయి, అవినీతికి ఆస్కారం పెరిగిపోయింది. andhra pradesh లో jagan కన్నా, గతంలో jagan మనం 100 మాటలు అనేది, కానీ jagan కన్నా వించి 1000 మాటల పనులు చేస్తున్న మీరు కరెక్ట్ కాదు అనేది ఏకంగా సొంత మీడియానే గ్రహించి ఇండైరెక్ట్గా దెబ్బలు కొట్టే పరిస్థితికి వచ్చేసినప్పటికీ సొంత మనుషులు జేసీ ప్రభాకర్ రెడ్డి, దివాకర్ రెడ్డి లాంటి సీనియర్ లీడర్లు సైతం జగనే మేలు కదరా, కనీసం బస్సులన్నా ఉంచేవాడు మాయి, మీరు వచ్చి మొత్తం తగలబెట్టేస్తున్నారు అని సొంత నేతలే ఈ రకంగా మాట్లాడుతుండ్రు. ఈ రకంగా అసహనానికి గురవుతున్న సమయంలో పార్టీ పరిస్థితి రాబోయే రోజుల్లో కూటమిలుగా ఉన్న ఈ జతగట్టిన ఈ ముగ్గురి పరిస్థితి ఏంటో రాబోయే రోజుల్లో ప్రజలు చాలా గట్టిగా డిసైడ్ చేస్తారు, చూడాల్సిన అవసరం ఉంది.